అనగనగనగా ఒక ఊరిలో ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక బంగాళాదుంప, ఒక ఐస్ క్రీమ్ ఉండేవి. ఈ నలుగురు చాలా మంచి స్నేహితులు. ఒకరోజు ఈ నలుగురు కలిసి ఇంటి బయట ఆడుకోవడానికని అలా వెళుతూ ఉంటాయి. అది ఎండాకాలం కావడం వలన ఆ ఎండ వేడికి ఐస్ క్రీమ్ కరిగిపోతుంది. కరిగిపోయిన ఆ ఐస్ క్రీమ్ చూసి ఆ ముగ్గురు స్నేహితులు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తిరిగి ఇంటికి వెళుతూ ఉంటారు. అలా వెళుతూ ఉండగా వీరికి దారి మధ్యలో ఒక రోడ్డు దాటవలసి వస్తుంది. బంగాళాదుంప మాత్రం తొందర తొందరగా రోడ్డు దాటుతూ ఉండగా అటు నుంచి వస్తున్న ఒక కారు బంగాళాదుంప మీదుగా వెళ్ళిపోతుంది. బంగాళాదుంప కారు క్రింద పడి చనిపోతుంది. చేసేదేమీ లేక ఏడుస్తూ ఏడుస్తూ ఉల్లిపాయ టమాటా వెళుతూ ఉంటారు. అలా ఉల్లిపాయ టమాటా ఇద్దరూ వెళుతూ ఉండగా అటు నుండి వస్తున్న ఒక పిల్లవాడు టమాటాని చూసుకోకుండా తొక్కేసి వెళ్ళిపోతాడు. టమాటా కూడా చనిపోవడంతో ఉల్లిపాయ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఉల్లిపాయ ఒక్కతే ఒంటరి కావడంతో అలా ఏడుస్తూ ఏడుస్తూ ఒక చోట కూర్చుని బాధపడుతుంది. అలా ఉల్లిపాయ ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుండి దేవుడు ప్రత్యక్షమయ్యి, ఉల్లిపాయ ఉల్లిపాయ ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. దేవుడా, నా ముగ్గురు స్నేహితులు చనిపోయారు. ఐస్ క్రీమ్ చనిపోతే ఏడవడానికి బంగాళదుంప, టమాటా నేను ఉన్నాము. మరి బంగాళదుంప చనిపోతే ఏడవడానికి టమాటా నేను ఉన్నాము. టమాటా చనిపోతే ఏడవడానికి నేనున్నాను. మరి నేను చనిపోతే ఏడవడానికి నా కోసం ఎవ్వరూ లేరు కదా, అందుకే ఏడుస్తున్నాను.
ఉల్లిపాయ, నువ్వు ఏడుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. సరే, నేను నీకు ఒక వరం ఇస్తాను. నీకు ఎవరైనా హాని చేయాలనుకున్నా, నిన్ను చంపాలనుకున్నా, నిన్ను చంపిన వారే ఏడుస్తారు. సరేనా?
సరే దేవుడా, చాలా కృతజ్ఞతలు అని చెబుతుంది. అందుకే ఉల్లిపాయని ఎవరు కోసినా వారు ఏడుస్తారు.